Hello fish lovers, అందరికీ welcome. So ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో ఏంటనంటే, మనం చిన్న క్యాంప్ అయితే వెళ్తున్నాము. సెవెన్ డేస్ ట్రిప్ అయితే. కొంచెం హెల్త్ కూడా నాకు బాగాలేదు, అందుకే వాయిస్ అనేది కరెక్ట్గా రావట్లేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. యాక్చువల్లీ మనం క్లియరెన్స్ సేల్ కింద ఏమి ఇస్తామనంటే, అంటే క్లియరెన్స్ సేల్ పెడదాం అనుకుంటున్నాను. క్లియరెన్స్ సేల్ మన ఫామ్ మొత్తం క్లియరెన్స్ సేల్ అయితే పెడుతున్నాను అనమాట. సో ఏమేమి ఉన్నాయో చెప్తాను వినండి. మెయిన్లీ మనకి ఇంచుమించుగా థర్టీ ఫైవ్ బీటాస్ వరకు అయితే ఉన్నాయన్నమాట. ఇందులో Nemo galaxies and H M P K placards, so అదేవిధంగా ఓహెచ్ఎమ్స్, సో ఇవైతే మిక్సింగ్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇది కాకుండా గప్పీస్లో జెడ్ బ్లాక్స్, జెడ్ బ్లాక్ దగ్గర దగ్గర ఫిఫ్టీ బేబీస్ నుండి స్టార్టింగ్ అయితే ఉన్నాయన్నమాట. And juvenile sizes, semi adults, adults అన్నీ మిక్సింగ్ అయితే ఉన్నాయి. అదేవిధంగా black eye koi and blue diamond, so babies and adults అన్నీ కూడా మన దగ్గర క్లియరెన్స్ సేల్ కింద అయితే ఉన్నాయన్నమాట. సో ఏదైతే నా ఫామ్లో ఉన్నాయో అన్నీ కూడా ఇచ్చేస్తాను నేను. ఇవన్నీ కలిపి ట్వంటీ కే వర్త్ ఫిషెస్ ఉన్నాయన్నమాట. అంటే ప్లాంట్స్ కూడా ఇచ్చేస్తాను మీకు. సో ఫుడ్స్ అండ్ క్లీనర్ మోయినా అండ్ ప్రతి ఒక్కటి అనమాట. ఇవి ఎందుకు బ్రో ఇంత సేల్ చేసి ఎలా సెవెన్ డేస్కి అనేది మీరు అడగచ్చు. ఈ సెవెన్ డేస్ నేను క్యాంపులో ఉంటాను కాబట్టి ఫిషెస్ని సేల్ చేసేద్దాం, ఇచ్చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను. సో ఎంత ప్రైస్ పెడుతున్నావు బ్రో అని అయితే మీరు అడగచ్చు. ఇంకేమేమి ఉన్నాయి, జీబ్రాస్ ఉన్నాయి అండ్ ఫ్లవరాన్స్ ఉన్నాయి. సో ఫ్లవరాన్స్లో ఒక సిక్స్ టు సెవెన్ ఉన్నాయన్నమాట. సో ఎస్ఆర్డి ఫ్లవరాన్స్. సో ఇవి ఇవి కాకుండా ఇంకా moina cultures, so full lot అనమాట. ఫుల్ లాట్ అయితే ఉన్నాయి మన దగ్గర అవైలబిలిటీ. సో ఇవైతే ఇచ్చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. సో టైం పాస్ చేద్దామని అనుకుంటే ఎవరు కూడా కాంటాక్ట్ అవ్వద్దు. అండ్ నేనైతే కాస్ట్ అయితే చెప్తాను. మెయిన్లీ బీటాస్లో మంచి మంచి వెరైటీస్, ఒక పేరే త్రీ హండ్రెడ్ రూపీస్ ఉన్న ఒకటి ఉన్నాయి అండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉన్న పేర్స్ కూడా ఉన్నాయన్నమాట. వాటిలో క్లియరెన్స్ సేల్ కింద అయితే అన్నీ మొత్తం టోటల్ అనమాట. అదేవిధంగా బేబీస్, బీటా బేబీస్ ఒక fifteen to twenty betta babies ఉన్నాయి. హెచ్ఎంబీకే ప్లకార్డ్స్ యొక్క బేబీస్ అనమాట అవి. అండ్ బేబీస్తో పాటు and blue diamond babies, so guppies యొక్క బేబీస్ మొత్తం కౌంట్ చూసుకుంటే చాలా ఎక్కువ ఉంది లిస్ట్ అయితే. సో అన్నీ నేను చెప్పలేకపోతున్నాను ఈ వీడియోలో. Maximum two twenty K worth అంటే ఇరవై వేల రూపాయలు విలువ చేసే ఫిషెస్ అనమాట. నేను ఫిఫ్టీ పర్సెంట్ సేల్ కింద, అంటే clearance sale fifty percent offer కింద నేను ఒక టెన్ థౌజండ్ రూపీస్కి అయితే మొత్తం క్లియరెన్స్ సేల్ కింద ఇచ్చేద్దాం అనుకుంటున్నా. ఇంట్రెస్టెడ్ పీపుల్ ఉంటే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయిన తర్వాత నేను ఫోన్పే నెంబర్ ఇస్తాను, మీరు పే చేయగలిస్తే నాకు కొంచెం టైం ఇవ్వండి. సో ఒక వన్ వీక్ టైం ఇవ్వండి. వన్ వీక్లో నేను ప్యాకింగ్ చేసి మీకైతే పంపించడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే లాట్ కదా, ఇవన్నీ ప్యాక్ చేసుకోవడానికి వన్ డే పట్టేస్తుంది. సో దేని దానికి మనం సపరేట్ సపరేట్ ప్యాకింగ్స్ అయితే పెడతాం కాబట్టి సో అదనమాట. ఎవరెవరికి అవైలబిలిటీ అంటే ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళకైతే అవైలబిలిటీ ఉంది. సో వాళ్ళకైతే నేను పంపించడం జరుగుతుంది అనమాట.
సో బీటాస్లో అయితే థర్టీ ఫైవ్ ఉన్నాయి. థర్టీ ఫైవ్ మినిమం ఒక ఒక్కొక్క పెయిర్ వచ్చి త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. పోను అనుకుందాం మనకి థర్టీ కదా, ఒకటి హండ్రెడ్ రూపీస్ వేసుకుందాం, లీస్ట్ లీస్ట్ హండ్రెడ్ రూపీస్ వేసుకున్న మూడు వేల రూపాయలు అవుతుంది కదా. సో అండ్ ఇంకొకటి మన గప్పీస్ జెడ్ బ్లాక్ వచ్చి దగ్గర దగ్గర నా దగ్గర ఎనభై ఎనభై వరకు ఉన్నాయన్నమాట. I mean fifty to eighty మధ్యలో ఉంటాయి. ఒక పెయిరే మనం two hundred three hundred sale అయితే చేస్తాం లోకల్లో. సో మీరు కూడా మీరు సేల్ చేసి చేసుకోవచ్చు. సో దాన్ని బట్టి మీరు కౌంట్ చేసుకోండి. ఆల్బినో కోయి అండ్ మళ్ళీ దాటి babies and blue diamond babies, so మొత్తం లాట్ అనమాట. సో ఈ లాట్ ఖచ్చితంగా మీరు తీసుకోవాలనుకుంటే వాట్సాప్ చేయండి. సో కొంచెం నాకు బ్రీతింగ్ ప్రాబ్లం గట్రా అయితే ఇబ్బందిగా ఉంది. సో దానివల్ల వీడియో అయితే ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.